Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం వేములపాడు గ్రామంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆరుపళ్ళ విభాగం. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి DNR bulls. కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. అక్కల్లెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలు DNR bulls.
ఆ, ఉంటే చెప్తాలే.
వేములపాడు గ్రామానికి ఆరుపళ్ళు విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత.
ఆ, సరే, నేనేమంటున్నా చేస్తాం. టిఫిన్ పోయిన వచ్చినాక వేపిస్తలే. ఆ, సరే సరేలే. యాది ఉండేది నీ కాండేది రోజు నేను తెచ్చుకొచ్చింది. ఆ, సరే సరే సరేలే. దానికి రీఛార్జ్ చేస్తే సరిపోద్ది కదా.